కావచ్చురా ఏంటి మీ పనే పోనురా బాబు మీ ఇంట్లో నుంచి గిఫ్ట్లు వస్తున్నాయి నాకు ఏమో తిట్లు వస్తున్నాయి ఓపెన్ చేయరా ఓపెన్ చేయండి ఉంటుంది దేనికా ఎంత బిల్డప్ అన్న బైక్ కావాలి అన్నా బైక్ ఎందుకు మా ఫ్రెండ్స్ అందరూ బైక్ లేదు ఓపెన్ మీ నాన్న చెప్పినట్టు ఒకసారి బైబుల్ చదువు అందులో ఏముందో హలో నాన్న ఏరా డబ్బులు నీకు నాకు డబ్బులు వద్దు నాన్న ఏంటి రిటర్న్ పంపించేస్తున్నా అదేంట్రా వాల్యుబుల్ గిఫ్ట్ కూడా ఇచ్చావు కదా నాన్న లోకంలో ఉన్న తండ్రే కొడుకును అంతగా ప్రేమించి తనకు కావలసిన ప్రతి అవసరము తీర్చేటటువంటి ధనాన్ని బైబుల్లో దాచిపెట్టినట్లయితే నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించిన దేవుడేమో ఈ బైబుల్లో సకల ఐశ్వర్యాన్ని దాచిపెట్టాడు